సమస్యను గుర్తించండి, కానీ మీ శక్తిని ఆ సమస్య యొక్క పరిష్కారం మీద పెట్టండి. నువ్వు కంట్రోల్ చెయ్యలేని విషయాలని కంట్రోల్ చెయ్యాలనుకుంటేనే టెన్షన్ ప్రారంభమవుతుంది. నువ్వు అవసరానికి మించి ఒక విషయానికి ప్రాధాన్యతనిస్తే టెన్షన్ ప్రారంభమవుతుంది. విజేత కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. చాలామంది పోటీ పరీక్షలకు ప్రిపేర్ అవుతున్నటువంటి విద్యార్థులు పరీక్షలు దగ్గరికి వస్తున్నప్పుడు చాలా టెన్షన్కి గురవుతున్నాం మేము, మర్చిపోతున్నాం మేము, లేకపోతే కన్ఫ్యూజ్ అవుతున్నాం మేము, ఇలా బోలెడన్ని సమస్యలు వాళ్ళు చెప్పడం జరుగుతుంది. ఈ సమస్యల మీద ఒక వీడియో చేయండి అని చాలామంది విద్యార్థులు అడగడం జరిగింది. కనుక ఈ అంశాలను ఈ వీడియోలో మనం ఏ విధంగా అధిగమించాలో చూద్దామండి. అసలు టెన్షన్, ఆందోళన అంటే ఏమిటి అంటే, మీరు ఒక అంశానికి ఇవ్వాల్సిన ప్రాధాన్యత కంటే ఎక్కువ ప్రాధాన్యత ఇస్తే టెన్షన్ ప్రారంభమవుతుంది. మీరు కంట్రోల్ చెయ్యలేని అంశాన్ని కంట్రోల్ చెయ్యాలి అనుకుంటే టెన్షన్ ప్రారంభమవుతుంది. మనం దృష్టిని పరిష్కారం మీద కాకుండా సమస్య మీద ఎక్కువ కేంద్రీకరిస్తే టెన్షన్ ప్రారంభమవుతుంది. సో ఈ మూడు అంశాలను మనం కరెక్ట్గా మేనేజ్ చేయగలిగితే మనం టెన్షన్ నుంచి బయటికి పడగలం. అయితే ఈ ఎపిసోడ్లో కేవలం పోటీ పరీక్షలకు సంబంధించినటువంటి టెన్షన్లను ఎలా దూరం చేసుకోవాలి అనే అంశం మీద మాత్రమే నేను దృష్టి పెడతాను. మొట్టమొదటిది, విద్యార్థులారా గుర్తుపెట్టుకోండి, పోటీ పరీక్షల్లో టెన్షన్ లేకుండా పరీక్ష రాయాలనుకున్నా, ప్రిపరేషన్ని ముందుకు కొనసాగించాలనుకున్నా మీరు చేయాల్సిన మొట్టమొదటి పని మీ చేతుల్లో ఉన్నది చేయండి, మీ చేతుల్లో లేనిది వదిలేయండి. ప్రతి విద్యార్థి కూడా ఏమనుకుంటాడంటే, క్వశ్చన్ పేపర్ ఎలా వస్తుందో, నేను చదివిన బిట్ వస్తుందో రాదో, నేను చదివిన టాపిక్ వస్తుందో రాదో అనే టెన్షన్లో ఉంటాడు. అది మీ చేతుల్లో లేదు కాబట్టి దాని గురించి ఆలోచించకండి. నేను టఫ్గా ఫీల్ అవుతున్న దాని మీద ఎక్కువ క్వశ్చన్లు వస్తాయేమో అని టెన్షన్ ఫీల్ అవుతూ ఉంటారు. అది మీ చేతుల్లో లేదు, మీరు దాన్ని వదిలేయండి. అంటే మీ చేతుల్లో లేని దాన్ని కంట్రోల్ చేయాలి అనే ప్రయత్నం మీరు చేస్తున్నారో అది జరగని పనండి. కాబట్టి మీ చేతుల్లో ఏముంది అంటే మీ ప్రిపరేషన్ మాత్రమే మీ చేతుల్లో ఉంది. మీ సమయాన్ని సక్రమంగా వాడుకుని చదవగలగటం మాత్రమే మీ చేతుల్లో ఉంది. ఈ పనులు చేయండి చాలు. మీ చేతుల్లో లేనటువంటి క్వశ్చన్ పేపర్ ఎవరిస్తారో, క్వశ్చన్లు ఎక్కడి నుంచి వస్తాయి, ఏ టాపిక్లోంచి వస్తాయి, ఇలాంటి వాటి మీద ఓవర్ యాంగ్జైటీ ఫీల్ అయిపోయి చదవడం పక్కకి పెట్టేసి మీరు టెన్షన్కి గురి కావద్దు. క్వశ్చన్ పేపర్ టఫ్గా ఉంటుందేమో అనేటటువంటి టెన్షన్. క్వశ్చన్ పేపర్ నీకు టఫ్గా ఉంటే మొత్తం భారతదేశంలో ఉన్న వాళ్ళందరికీ టఫ్గానే ఉంటుందండి. నీకు ఒక్కరికి ప్రత్యేకించి క్వశ్చన్ పేపర్ ఫ్రేమ్ చేసి వాళ్ళు తయారు చేయరు కదా. కాబట్టి నీకు టఫ్గా ఉన్న క్వశ్చను అందరికీ టఫ్గా ఉంటుంది, నీకు ఈజీగా ఉన్నటువంటి క్వశ్చన్ పేపరు అందరికీ కూడా ఈజీగానే ఉంటుంది. అయితే ప్రిపరేషన్ స్థాయిని బట్టి ఆ టఫ్నెస్ లేదా ఈజీనెస్ అనేటటువంటిది పెరగడం లేదా తగ్గడం అనేటటువంటిది ఆధారపడి ఉంటుంది. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. కాబట్టి మన చేతుల్లో ప్రిపరేషన్ మాత్రమే ఉంది, దాని మీద దృష్టి పెట్టండి. ఇక రెండవ అంశం, మీ టెన్షన్ పోవాలి అంటే don't lose your confidence. Yes, మనం మన కాన్ఫిడెన్స్ని ఎట్టి పరిస్థితుల్లోని కోల్పోకూడదు. మీరు మీతో మాట్లాడుకునేటటువంటి మాటల్లో నాకు ఫలానా సబ్జెక్ట్ రాదు, నేను ఫలానా టాపిక్లో వీకు, ఇలాంటివి మాటి మాటికి అనుకోకండి. నేను ఫలానా సబ్జెక్ట్లో స్ట్రాంగ్, నేను ఫలానా టాపిక్లో స్ట్రాంగ్, కొన్ని టాపిక్లో కొంచెం వీక్గా ఉండొచ్చు. నువ్వే కాదు, ప్రతి ఒక్కడో కూడా ఏదో ఒక టాపిక్లో వీక్గానే ఉంటాడు. సో నీ బలాన్ని భూతద్దంలో చూడు, నీ బలహీనతని అద్దంలో చూడు. తప్పనిసరిగా నీ యొక్క కాన్ఫిడెన్స్ లెవెల్ పెరుగుతుంది, నీ టెన్షన్ తగ్గుతుంది, నీ ప్రిపరేషన్ సాఫీగా ముందుకు సాగుతుంది. ఎందువలనంటే చాలామంది విద్యార్థులను నేను చూస్తున్నాను, కాన్ఫిడెన్స్ కనుక కోల్పోతే వారు పరీక్ష ఇంకో పది రోజులు పదిహేను రోజులు ఉందనగా చేతులు ఎత్తేస్తారు. మా వల్ల కాదు, మాకు ఉద్యోగం రాదు, ఇప్పుడు ప్రిపేర్ అయినా సరే ప్రయోజనం లేదు అనేటటువంటి సిచ్యువేషన్లోకి వాళ్ళు వెళ్ళిపోవడం జరుగుతుంది. కాబట్టి మీరు మీ కాన్ఫిడెన్స్ని కోల్పోకండి. మీకున్న సమయంలో మీరు ఎంతవరకు చేయగలరో అంతవరకు చేయండి, ఎంతవరకు చదవగలరో అంతవరకు చదవండి, ఎంత కంప్లీట్ చేయగలరో అంతా కంప్లీట్ చేయండి. అంతే తప్పించి మీరు మీ కాన్ఫిడెన్స్ కోల్పోయి ఇక పరీక్షని వదిలేయటం, ఉద్యోగం మీద ఆశ వదులుకోవటం అనేటటువంటిది చాలా చేత కాని పని అనేది గుర్తించుకోండి. మీరు ఒక ప్రయాణం ప్రారంభించారు, ప్రారంభించిన తరువాత రోడ్డు బాగోలేదని చెప్పి ప్రయాణం ఆపేస్తారా? ఆపరు కదా. రోడ్డు గొయ్యి ఉన్నా, స్పీడ్ బ్రేకర్ ఉన్నా, ట్రాఫిక్ ఉన్నా ఏదో ఒక విధంగా గమ్యానికి చేరుకుంటాం. అదేవిధంగా పోటీ పరీక్షల ప్రిపరేషన్ అనేటటువంటిది మీరు ప్రారంభించారు. ప్రారంభించిన తర్వాత కాస్త ఇబ్బంది వచ్చిందనో, లేకపోతే ఫలానా టాపిక్ టఫ్గా ఉందనో, లేకపోతే సమయం సరిపోతలేదనో ప్రయాణం ఆపేయటం అనేటటువంటిది లేదా ప్రయత్నం ఆపేయటం అనేటటువంటిది చాలా ఘోరమైనటువంటి అంశం. కాబట్టి చివరిదాకా పోరాటం చేయండి, గ్యారంటీగా మీరు గెలుస్తారు.
టెన్షన్కి మూడవ కారణం కంపేరింగ్ విత్ అదర్స్. మీరు ఇతరులతో పోల్చుకుంటే వాడు కొన్ని సబ్జెక్టుల్లో బలంగా ఉండొచ్చు, మీరు ఆ సబ్జెక్టుల్లో బలహీనంగా ఉండొచ్చు. మీరు బలంగా ఉన్న సబ్జెక్టులో వాడు బలహీనంగా ఉండొచ్చు. సో ఏ వ్యక్తి వంద శాతం పర్ఫెక్ట్ కాదు. ఈవెన్ స్టేట్ ఫస్ట్ వచ్చిన వాడు కూడా వంద శాతం పర్ఫెక్ట్ కాదు. కాబట్టి మీరు పక్కవాడితో కంపేర్ చేసుకుని మిమ్మల్ని మీరు తక్కువ అంచనా వేసుకుని మీరు మీ యొక్క కాన్ఫిడెన్స్ లెవెల్ని తగ్గించుకోకండి. మీరు బలంగా ఉన్నటువంటి అంశాల్లో గట్టిగా ప్రిపేర్ అవ్వండి. మీరు బలహీనంగా ఉన్న టాపిక్ల్లో వెయిటేజ్ ఎక్కువగా ఉన్నటువంటి టాపిక్లను చూసుకుని ఆ టాపిక్ని ఎంతవరకు కంప్లీట్ చేయగలరో అంతవరకు కంప్లీట్ చేయండి. అంతే తప్పించి మనం పక్కవాడితో కంపేర్ చేసుకుని అలాంటి వాడికి ఉద్యోగం వస్తుంది తప్ప మనకు ఉద్యోగం రాదు అని చెప్పి మీరు మీ యొక్క ప్రిపరేషన్ని వాయిదా వేయకండి, లేదా టెన్షన్కి గురయ్యి మీరు కాంపిటేటివ్ ఎగ్జాముల నుంచి పక్కకు తొలగకండి. కారణం ఏమిటి అంటే ఇప్పుడు ఉద్యోగం సాధించిన వాళ్ళందరూ కూడా ఒక రెండేళ్ల క్రితం, మూడేళ్ల క్రితం, నాలుగేళ్ల క్రితం మీకంటే దారుణమైన పరిస్థితుల నుంచి, మీకంటే అమాయకత్వం నుంచి, మీకంటే టెన్షన్ల నుంచి బయటకు వచ్చిన వాళ్ళే. వాళ్ళు తమ యొక్క బలహీనతలను జయించడం వల్ల, టెన్షన్లను వదలడం వల్ల, ప్రిపరేషన్ని మెరుగుపరుచుకోవటం వల్ల ఇప్పుడు ర్యాంకులు సాధిస్తున్నారు, ఉద్యోగాలు సాధిస్తున్నారు. ఇక చాలామంది చెప్పేటటువంటి సమస్య, మాకు గుర్తుండట్లేదు, మేము కన్ఫ్యూజ్ అవుతున్నాం అనే విషయాన్ని. మెమొరీ పవర్కి సంబంధించి సపరేట్గా ఒక ఎపిసోడ్ చేస్తాను. కాంపిటేటివ్ ఎగ్జామినేషన్స్లో మెమరీ పవర్ ఏ విధంగా ఉండాలి, ఏ విధంగా ఇంక్రీజ్ చేసుకోవాలి అనే అంశం మీద. అయితే ప్రస్తుతానికి ఈ టెన్షన్ తొలగించుకోవటానికి నేను చెప్పేటటువంటి మాట ఏమిటి అంటే, జనరల్ రివిజన్ అనేది కాంపిటేటివ్ ఎగ్జామినేషన్స్కి ప్రాణం. మీరు ఎంత చదివినా సరే ఎగ్జామ్కి ఒక పది రోజుల ముందు మొత్తం అంతా కూడా రివిజన్ చేయటం ప్రారంభించండి. రివిజన్ ఉంటే మీ కాన్ఫిడెన్స్ లెవెల్ పెరుగుతుంది. ఇంపార్టెంట్ టాపిక్లైనా సరే మీరు రివిజన్ చేయగలగాలి. దీనివల్ల మీకు కాన్ఫిడెన్స్ పెరుగుతుంది, కన్ఫ్యూజన్ అనేటటువంటిది తగ్గుతుంది. మనం ఒక క్వశ్చన్ చూసిన తర్వాత ఆన్సర్ ఇదా ఇదా అనేటటువంటి కన్ఫ్యూజను రెండు ఆప్షన్స్ దగ్గర కొట్టుకుంటూ ఉంటాం. ఈ కన్ఫ్యూజన్ పోవాలి అంటే రివిజన్ అనేది చాలా ముఖ్యం. ఎన్ని పుస్తకాలు చదివేశామనేది కాదు, కనీసం ఒక రెండు సార్లైనా రివిజన్ చేశామా లేదా అనేది చాలా ముఖ్యమైనది. కనుక మీరు మీ యొక్క ప్రిపరేషన్ ఏదైతే ఉందో ఈ ప్రిపరేషన్ని జాగ్రత్తగా ప్లాన్ చేసుకోండి. ప్లాన్ చేసుకుని ప్రణాళికాయుతంగా ప్రిపేర్ అవ్వండి. రివిజన్కి సమయాన్ని కేటాయించండి. కేటాయిస్తే గ్యారంటీగా మనం మర్చిపోవడం అనే సమస్య ఉండదు. ఓకే, కన్ఫ్యూజ్ అయ్యేటటువంటి సమస్య ఉండదు. ఎంత మేధావైనా నెల రోజుల క్రితం చదివింది ఇప్పుడు గుర్తుండాలి అంటే దాంట్లో కొంత శాతం మర్చిపోవడం జరుగుతుంది. ఒకసారి నెల రోజుల తర్వాత రివిజన్ చేస్తే మళ్ళీ అదంతా గుర్తు రావటం అనేది జరుగుతుంది. కాబట్టి రివిజన్ అనేటటువంటి దాన్ని మర్చిపోకండి. సో ఈ నియమాలను పాటించి మీరు పరీక్షల ముందు టెన్షన్ని తగ్గించుకోండి, ఉద్యోగులుగా మారండి, విజేతలవ్వండి. Thank you. జై హింద్.